Hello, good morning. Morning everybody. Hi రా, గుడ్ మార్నింగ్. ఎందుకు అంత డల్గా ఉన్నావు? ఏమన్నా అన్నారు నేను ఈరోజు? ఏం లేదు కదా. హలో హలో ఎవ్రీబడి. ఎందుకు నీ డ్రెస్ వేరేగా ఉంది, వీళ్ళ డ్రెస్ వేరేగా ఉంది? ఆ? అట్లనే అంటే ఇది కూడా యూనిఫామ్ ఏనా అని అడుగుతున్నా. Two types of uniform is it?
Good morning.
Morning అన్నా.
అదే ఇక్కడే ఉంటుంది. నేను వచ్చాను.
No, continue, continue, no, continue, continue.
Sit down on office, sit down please.
నమస్తే సార్.
బాగున్నారమ్మా?
బాగున్నాను.
నాన్న, మనకు ఈనాడు ఈ సభకు ఎందుకు నిర్వహించుకుంటున్నాం అనేది మనకు మన వక్తలు చెప్తారు. ఈ సభను నిర్వహించడానికి గాను మన ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ ఎంవి నటరాజ్ సార్ను అధ్యక్ష స్థానం స్వీకరించాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మనకు ఆత్మీయ అతిథి, అతిథి కాదు, అతిథి కూడా చెప్పకూడదు, అసలు హీఈస్ the host. మాకు చాలా ప్రియతమ నాయకులైనటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి తనయులు శ్రీ అస్మిత్ రెడ్డి అన్నను వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. సార్, మీరు కూర్చోండి సార్, మీరు. అలాగే మన యొక్క మున్సిపాలిటీ వైస్ చైర్పర్సన్ శ్రీ రహీం గారు, అలాగే మేడం శ్రీ సరస్వతి గారు, అందరూ కూడా వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నా. అలాగే చాలా మంది కౌన్సిలర్లు కూడా మనకు వచ్చారు. శ్రీమతి కోటా సుశీలమ్మ గారు, శ్రీమతి రేష్మా పర్వీన్ గారు, శ్రీమతి రసూల్ బీ గారు, శ్రీ శిక్షావళి గారు, మల్లికార్జున గారు, జింకా లక్ష్మీదేవి గారు, ఇంకా ఎవరైనా వచ్చి ఉంటారేమో, విజయ్ కుమార్, అందరు కూడా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. వారందరూ కూడా తమ తమ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిందిగా మరీ మరీ కోరుతూ ఉన్నాం. కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా మన ప్రధాన ఉపాధ్యాయులు అధ్యక్షుల వారిని కోరుతూ ఉన్నాం. కూర్చోండి. కూర్చోండి. విజయ్ కుమార్.
Voice.
సభాయ నమః. నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన జెసి అష్మిత్ రెడ్డి గారికి మరియు వైస్ చైర్మన్ గారైన రహీం గారికి, సరస్వతి గారికి నా నమస్కారం. ఇక్కడికి ముఖ్య అతిథులుగా చేసిన అందరి కౌన్సిలర్లకు మరియు మిత్రులకు, శ్రేయోభిలాషులకు, పుర ప్రముఖులకు అందరికీ నా నమస్కారములు. పాత్రికేయులకు కూడా నా నమస్కారములు. మా పిల్లలకి శుభాశీస్సులు. ఈరోజు ప్రతి పిల్లవాడు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని ఎంతో ప్రభుత్వం చేస్తూ ఉన్నారు. అలాగే ఇక్కడ స్పర్శ సంస్థ తరపున మనకి గ్రామర్ బుక్స్ ప్రతి పిల్లవానికి అందివ్వాలని వాళ్ళు పెద్ద మనసుతో మన స్కూల్కి వచ్చేసారు. ప్రతి పిల్లవానికి 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు మరి 325 మందికి పంచడానికి వాళ్ళు ఈ కార్యక్రమానికి చేయడం జరిగింది. మరి మనమందరం వారికి చప్పట్లతో అభినందనలు తెలుపుతూ ఇంత పెద్ద కార్యక్రమాన్ని చేపట్టినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. సార్, నేను కూడా ఇదే పాఠశాలలో చదువుకున్నాను. 81లో 10th class అయిపోయింది. 91లో ఇదే స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యాను. ప్రస్తుతానికి హెడ్ మాస్టర్గా కొనసాగుతున్నాను. సో మేము ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా రూపురేఖలు మారిపోయినాయి. కాలం కూడా చాలా చేంజెస్ వచ్చేసినాయి. సో ఆ రోజులు వేరు. సో కార్యక్రమాన్ని ముఖ్య అతిథి గారు సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
Hello kids, how are you all? Why is everybody so dull today? They didn't give you breakfast today, is it? Breakfast చేయలేదు ఎవరు? చేశారా? మళ్ళీ ఎందుకు గట్టిగా మాట్లాడలేకున్నారు? హ్యాపీగా ఉండాలి. ఇంకా బయట క్లాస్లో లేము, బయట కూర్చున్నాము, పీరియడ్ బంక్ కొట్టినాము అనేసి. సో ఎట్లున్నారు అందరు? బాగున్నారు కదా? ఇంకా సో మీ ప్రిన్సిపల్ కూడా ఇక్కడే చదివాడంట, తెలుసా మీ అందరికి? అది ముందే తెలుసా తెలీదా? తెలుసా? సో అప్పుడు వేరేగా ఉండే క్లాసెస్, స్కూల్స్ అంతా. ఏమన్నా నాకు తెలిసి మీ గోడలు గీడలు కాదు, అప్పుడు బండలతో, నల్ల బండలతో మొత్తం కట్టి ఉండేది.
పోలీస్ స్టేషన్ వెనక పోలీస్ స్టేషన్
అట్లా వేరే విధంగా ఉండేది. సో స్కూల్ బాగా మారింది, కొత్తగా అంతా చేశారు మీకు. సో మన బాధ్యత ఏంది ఇప్పుడు? చదువుకోవడం ఒకటే కాదు, మన ప్లేస్ కూడా బాగా పెట్టుకోవాలి కదా, అంతే కదా. ఎంత శుభ్రంగా పెట్టుకుంటే అంత మేలు మనకి. ఇప్పుడు ఎంత నీట్గా ఉందో కాలేజ్. ఇంత ముందు ఎట్లుండేనా మన స్కూల్లో? ఏముండే, మట్టి రోడ్డు ఉండే ఇక్కడ, గుర్తుందా? మళ్ళీ ఇప్పుడు ఎట్లుంది ఇప్పుడు? సో దయచేసి బాధ్యతగా తీసుకొని కేవలం చదువే కాదు, మన పరిస్థితులు కూడా పక్కన చుట్టుపక్కలంతా బాగా చూసుకోండి, బాగా పెట్టుకోండి, సరేనా? అర్థమైందా? ఇంకా మీ అందరికి ఇంగ్లీష్ అంటే ఇష్టమా లేదా? సో తెలుగు కాకుండా ఇంక వేరే సబ్జెక్ట్ ఏమైనా వచ్చా మీకు మాట్లాడడానికి? ఏ రాదా? ఇంగ్లీష్ రాదా అసలుకి?
Answer.
Why nobody is talking to me today? Why is everybody so dull? తొందరగా బిస్కెట్లన్నా పంచండి, తింటారు కొంచెము, ఎనర్జీ వస్తుంది, మళ్ళా జోష్తో మాట్లాడాలి నాతో. ఎట్లా ఇట్లా అయితే మీరు? సో నేను మామూలుగా every year I give out books to almost all the government schools. So the same way I come here today. ఇంకొక భాష నేర్చుకోవడంలో తప్పేమన్నా ఉందా మీరు చెప్పండి నాకు ఫస్ట్. లేదు కదా? సో దయచేసి ఏమనుకోకుండా నేర్చుకోండి, మన కోసమే మేలు. రేపు మీరందరూ ఉద్యోగాలకు వెళ్తారు, ఇంటర్వ్యూస్కి వెళ్తా ఉంటారు, అవునా కదా? సో కేవలం మీ మార్క్స్తో మీకు ఉద్యోగాలు రావు. It all depends upon how you present yourself, how you answer to them, right, in your interview questions, అవునా కాదా? సో దయచేసి stand up for that, study hard, work hard. ఏం పెట్టుకోండి, ఎక్కడైనా పెట్టుకోండి, ఇంజనీర్ అయితే, డాక్టర్ అయితే, అవి ఇవి, కానీ think about today. Today if you prosper, tomorrow you'll achieve your goals, అవునా కాదా? So study hard today, work hard today, think about today, not about some 10 years down the lane. Aim there, but start working today, అవునా కదా? అగైన్ మళ్ళా ఇంకోసారి చెప్తున్నా, మీ అందరికి ఇంటర్నెట్ ఉంటే, అవకాశం ఉంటే, మీ అందరికి ఉన్నాయా ఫోన్లు? ఇళ్లలో ఉన్నాయా? మొన్న ఆన్లైన్ క్లాసెస్ బాగా జరిగినాయా లేదా మీకు? జరిగినాయా? సో I'm sure అందరికి ఇంటర్నెట్ యాక్సెస్ ఉండి ఉంటుంది కదా ఏదో ఒక విధంగా. సో ఏదైనా టాపిక్ గురించి తెలియకపోతే దయచేసి ఇంటర్నెట్ ఓపెన్ చేసి దానిలో స్టడీ చేయండి, అర్థమైందా? ఏదైనా కానీ సింపుల్ సింపుల్ బైక్ గురించి నేర్చుకోవాలంటే కూడా ఎట్లా తెలుసుకుంటారు? కేవలం దాన్ని రైడ్ చేస్తేనే కాదు కదా, చదవాలి దాని గురించి, ఏముంటుంది దాంట్లో, ఇంజిన్ ఏంది, దాని సీసీ ఏంది అని. సో అదే విధంగా ఏ టాపిక్ అయినా మీకు అర్థం కాకపోతే వెంటనే ఫోన్లోనో కంప్యూటర్లోనో గూగుల్ చేసి నేర్చుకోండి, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకోండి. మీకు ఏదైనా టాపిక్ తెలిసిందంటే ఆటోమేటిక్గా మీ కాన్ఫిడెన్స్ బూస్ట్ అవుతుంది. So think about it, study hard, work hard. All right, good luck to all of you, and I hope to see you all again soon, and I hope to see you on various places in future. Right, take care then. Bye bye.
Sir, well sir.
ఏమన్నా మీరు కూడా మాట్లాడితే మాట్లాడండి 2 నిమిషాలు.
ఎస్ నాన్న, మనము మామూలుగా అయితే మనకి ఇక్కడ ఒక సింహం వస్తూ ఉండే కదా, చూసినారు సార్? ఇప్పుడు ప్రభాకర్ సార్ మీరందరూ అసలు ఎప్పుడెప్పుడు వస్తారా అనే కాసుకుంటాడు. ఎందుకంటే మా అన్న వచ్చినప్పుడల్లా మా మసూద్ వల్లి, నాకు తెలిసి ఇంకొక ఇద్దరు ముగ్గురు పిల్లలు అన్న నుంచి ఒక 500 నుంచి 1000 రూపాయల వరకు మేము లాగేస్తున్నాం. ఏదో ఒకటి క్వశ్చన్ వేస్తాడన్నా మనం ఆన్సర్ చెప్పిన మనకు క్యాష్ ప్రైజ్ కూడా ఇచ్చినాడు కదా. అలాంటి ఆ ప్రభాకర్ రెడ్డి నా కొడుకే సార్ అస్మిత్ రెడ్డి సార్ మనకు ఖచ్చితంగా ఆయన యువ నాయకుడు. ఈయన నాయకత్వంలో మనకు స్పర్శ అనేటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ఉంది. ఆ సేవా సంస్థ ఏం చేస్తుంది అంటే పిల్లలకు కావాల్సినటువంటి అనేకమైనటువంటి చదువు కార్యక్రమాలన్నీ కూడా చదువుకు సంబంధించినటువంటిది. అంతేకాదు పట్టణానికి సంబంధించి కూడా వారు ముఖ్యంగా పరిశుభ్రతకు సంబంధించి, పచ్చదనానికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అసలు మనకు ఈ చెత్త సేకరించే బండ్లు ఉన్నాయి కదా, బండ్లన్నీ మొట్టమొదటిగా వాళ్ళు ప్రవేశపెట్టినవే. ఆ స్పర్శ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా మనకు ఆ బండ్లనిచ్చి మన ఇళ్ళ కాడికి వచ్చి మన ఇంట్లో ఉన్నటువంటి చెత్తను తీసుకొని ఆ చెత్తను ఎక్కడో ఆ డంప్ యార్డ్లో అక్కడ పడేసి వాళ్ళు అక్కడ తిరిగి దాన్ని ప్రాసెస్ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా స్పర్శ అనేటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. దానికి నాయకుడిగా మన అస్మిత్ రెడ్డి అన్న ఈ పనులన్నీ చేస్తూ ఉన్నారు. అసలు అన్నకు మనం అందరూ కూడా చాలా రుణపడి ఉన్నాం. ఎస్, మనకు మొన్న ఆగస్టు 15వ తేదీన కూడా ఒక కార్యక్రమం జరిగింది. ఏమా కార్యక్రమం మీకు? Yes, go green. మనమందరం మీకు అందరికీ వాట్సాప్లో మేము పెట్టినాము, చాలా మంది అక్కడికి వచ్చినారు కూడా, అందరు కూడా అక్కడ పాల్గొన్నారు. కొంతమంది దాంట్లో కాంపిటీషన్లో కూడా పాల్గొన్నారు. కాకపోతే మనకు of course we are not achieve the prizes sir. మాకు ఆ ప్రైజెస్ రాలేదు, కాకపోతే మాకు దాంట్లో పార్టిసిపేట్ చేసినాం అనేటువంటి ఒక హ్యాపీనెస్ అయితే మిగిలింది మాకు. మనం ఆ గో గ్రీన్ కార్యక్రమంలో మన పట్టణంలో పచ్చదనం యొక్క ఆవశ్యకత ఎంత ఉంది, తర్వాత పరిశుభ్రంగా ఎలా ఉంచుకోవాలి మన పరిసరాలను అనేది అంతా కూడా మనం ఆ కార్యక్రమంలో మనం చెప్పడం అయితేనేమి, రాయడం అయితేనేమి జరిగింది. ఆ కార్యక్రమంలో మనకు వీళ్ళు ఇచ్చినటువంటి సందేశం కూడా మనం విన్నాం. ఎంతో మందికి ప్రైజెస్ వచ్చాయి. అలాంటి ఆ గో గ్రీన్ కార్యక్రమం ఆ రోజు ఒక్క రోజు కాదు నాన్న, that continues for life long. మనకు మన జీవితాంతం కూడా ఆ కార్యక్రమం ఉంటుంది, అది నడుస్తుంది. ప్రతి సంవత్సరం కూడా దాని కింద కొన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఆ కార్యక్రమాల్లో అంతా కూడా మీరు పాల్గొనాలా. మీరు ఏ క్లాస్కి పోయినా కూడా, ఇప్పుడు 10th class, inter, డిగ్రీకి పోయినా కూడా ఈ కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. మీరందరూ కూడా అవేర్గా ఉండాలా. ఓకే. తర్వాత ఈనాడు ముఖ్యంగా మన అన్న వాళ్ళు మన పాఠశాలకు వచ్చినటువంటి కారణం మీకు అందరికీ తెలుసు. అసలు బ్రహ్మాండమైనటువంటి పుస్తకాలు. నేను ఒకసారి పుస్తకం చదవడం జరిగింది, అద్భుతంగా ఉంది. మీకు గ్రామర్ అంతా కూడా ఎంత బాగా ఇచ్చారంటే లైఫ్ లాంగ్, 10th class కాదు ఇది, లైఫ్ లాంగ్ కూడా మీకు ఈ పుస్తకం ఉపయోగపడుతుంది. ఇలాంటి గిఫ్ట్ మనకు అన్న మీకు ఇవ్వడానికి కారణం కూడా ఏమిరా అంటే మీరందరూ ఇంగ్లీష్ బాగా ఈజీగా మాట్లాడగలగాల. ఎందుకంటే ఇందాక అన్న మనకు చెప్పినట్టుగా సర్టిఫికేట్ అనేది మనకు ఉద్యోగాలు కాదు, ఈ కాలంలో మారిపోయింది. సర్టిఫికేట్ కాదు, కమ్యూనికేషన్ విత్ అదర్స్. ఇతరులతో మనం ఎలా మాట్లాడుతున్నాం, ఇతరులకు మన విషయాన్ని, మన దగ్గర ఉన్నటువంటి విషయాన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. అందుకే మేము కూడా చెప్తుంటాం ఎప్పుడు కూడా. అయితే చాలా వరకు ఇంకా మీరు ప్రయత్నం చేయడంలే, సాధ్యమైనంత వరకు మనం ఇంగ్లీష్లో మాట్లాడడానికి ప్రయత్నం చేయాలా.
ఏం తప్పు పోతుంది, 2 సార్లు, 10 సార్లు, 100 సార్లు తప్పు పోనీలేండి. ప్రతి ఒక్క తప్పు మనకు ఒక్క పదం నేర్పినా కూడా మనం ఇంగ్లీష్లో బాగుపడుతూ ఉంటాం. అలాంటి ఆ లాంగ్వేజ్ కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు నేర్పడానికి ఈ పుస్తకం మీకు చాలా చక్కగా ఉపయోగపడుతుందన్న. ఇది చదవండి. దీంట్లో వచ్చిన డౌట్స్ మన టీచర్స్ను అడగండి, ఎవరిని అడిగినా చెప్తారు. ఇంగ్లీష్ టీచరే అందరు పోయి టీచర్ మీదే పడాల్సి, మళ్ళీ ఏ టీచర్ని అడిగినా కూడా మీకు దాన్ని ఆ డౌట్ క్లారిఫై చేస్తారు. కాబట్టి ఈ పుస్తకాన్ని మీరు సదుపయోగం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ మరోసారి కోరుతూ, మా పిల్లలకి ఇంత విలువైనటువంటి పుస్తకాలు అందజేస్తున్నటువంటి అస్మిత్ రెడ్డి అన్నకు మరియు మా కౌన్సిలర్లు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ముఖ్యంగా మా పాఠశాలకు వచ్చి మీ యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క అవకాశాన్ని మాకు కేటాయించినందుకు గాను మీ అందరికీ మరోసారి కృతజ్ఞత తెలియజేస్తున్నాం sir. Thank you very much. Yes నాన్న, ఒక్కొక్కరు పిల్లలు లేచి అన్నతో అందుకోండి.
తీసుకున్నట్లు.
నెక్స్ట్ రన్ పెట్టింది. నాన్న ఒక్కొక్కరు లేస్ అట్లా క్లాస్లోకి వెళ్తారా
ఈ లైన్ రైట్ అమ్మ, అట్లా మీరు అక్కడికి దూరం దూరం నిలబడండి.
సార్? క్లాస్లోకి వెళ్ళిందా? క్లాస్లోకి వెళ్ళిందా? తీసుకున్న వాళ్ళు క్లాస్లోకి వెళ్ళండి. ఏం 100 సంవత్సరాలు చెప్తామా అని. కానీ కానీ పదండి నాన్న, తీసుకుని క్లాస్లోకి వెళ్ళండి. రానా సార్, రాబా రాబా రానా నాగశంకర్ సరే సరే అట్లా
నువ్వు ఏ క్లాస్? నువ్వు 10th అందరు 10th మీరంతా?
ఒక్క నిమిషం రాండి అన్న, తీసుకో నాన్న, తీసుకో నెక్స్ట్.
ముందరికి ముందరికి బాబు అట్లా तुम्हें क्या देना बाबू इनो सामने।
రానా
ఇంకొక బుక్ ఉందండి చూడండి.
లేడేమో.
అరే కాదేరా, అదే అదే పాయ పాయ.
ये नहीं बस वो उनको जो मल्ला नहीं है किताब ये।
ఆ? దేంట్లో అదే ఏం సబ్జెక్ట్ నువ్వే చదువుకుంటావు? చదువుకున్నాడు కూడా అట్లా చెప్పడు మా సార్ అని. చదువుకున్నాడే యాక్చువల్ కరెక్ట్గా చెప్తాడు మా సార్ అని. రైట్ నాకు.